సేల్స్లో ఫోర్స్ చేయకుండానే అర్జెన్సీని క్రియేట్ చేయటం అనేది ఒక ఆర్ట్. అది ఎలా చేయాలో తెలుసుకుందాం. My name is Chandra, sales coach. గత పది సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల బిజినెస్లకి మార్కెటింగ్, సేల్స్, బిజినెస్ డెవలప్మెంట్ అంశాలు నేర్పుతూ వస్తున్నాము మా sales training and sales coaching programs ద్వారా. ఈ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి మీకు చాలా సింపుల్గా అర్జెన్సీ క్రియేట్ చేయటం ఎట్లా అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ఒక ప్రొడక్ట్ కానీ సర్వీస్ కానీ తీసుకోవాలనుకునే వాళ్ళు మొత్తం వింటారు. వాళ్ళల్లో కొంతమంది మూడు కేటగిరీలు ఉంటుంది. ఒకటేంటంటే అసలు ఆ ప్రొడక్ట్ అవసరము అని వాళ్ళకి అవేర్నెస్ లేకపోవటం. అలాంటి వాళ్ళకి మనం అవేర్నెస్ ఇవ్వాలి, అదొక కేటగిరీ. ఆ తర్వాత కొంచెం నెక్స్ట్ లెవెల్లో అవేర్నెస్ ఉంది, ఇది అవసరం అని తెలుసు, ఎస్ మీరు చెప్తున్నంత కరెక్టే, చాలా బెటర్గా ఉంది, మీరు చెప్తున్న సొల్యూషన్ బాగుంది, ఇది లేకపోతే పలానా తలనొప్పి కూడా ఉండదని నాకు అర్థమైంది, కానీ పెద్దగా పట్టించుకోము, ఎందుకంటే ప్రస్తుతానికి నడుస్తుంది కదా అనే స్టేజ్లో కొంతమంది ఉంటారు. ఈ స్టేజ్ని దాటి మనము అర్జెన్సీ క్రియేట్ చేయాలి, కానీ ఫోర్స్ చేసినట్టుగా ఉండకూడదు. మీ ప్రోడక్ట్ మీ సర్వీస్కి సంబంధించి అవేర్నెస్ లేని వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వండి. అవేర్నెస్ ఉంది కానీ తీసుకోలేని వాళ్ళకి వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు అర్జెన్సీ స్థాయికి వస్తారు, ఇప్పుడు తీసుకోవడానికి యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవుతారు. ఈ అర్జెన్సీ క్రియేట్ చేయడానికి మనం ఏం చేయాలి? ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఏ పని డిఫరెన్స్ అంటే చేంజ్ లేకుండా ఇలాగే ఉంటే ఉండే ఇబ్బంది అనేది ఎక్కువగా ఉండాలి. The pain of being same should be very higher than pain of change. అంటే ఇప్పుడున్న పని చేస్తూ, ఇప్పుడున్న ప్రయ ప్రయత్నమే చేస్తూ, ఇప్పుడు ఆ ప్రోడక్ట్ లేకుండా ఉన్నది ఏదైతే ఉంటుందో ఆ పెయిన్ అనేది సేమ్ అనేది చాలా హైగా ఉండాలి. తర్వాత పెయిన్ ఆఫ్ చేంజ్ అంటే కొత్తగా ఈ ప్రొడక్ట్ తీసుకోవటం, ఈ సర్వీస్ తీసుకోవటం, ఈ అసోసియేషన్ ద్వారా ఆ పెయిన్ అనేది తక్కువ ఉండాలి. సేమ్ అట్లానే ఉంటే ప్రాబ్లం ఉంటేనే కొత్తది ఓకే అంటారు. సేమ్ అలాగే ఉండటం వలన పెద్ద తలనొప్పి, ఇంటూ మార్క్, చాలా డేంజర్, ఫ్యూచర్లో కూడా ప్రమాదం. ఇప్పుడు చేంజ్ చేయటం వలన నీకు మంచి జరుగుతుంది అనేది కావాలి. ఇది మనం ప్రపోజ్ చేస్తే అప్పుడు అర్జెన్సీ క్రియేట్ అయింది. ఇలా ప్రపోజ్ అయ్యేలాగా వాళ్ళ బ్రెయిన్కి అర్థమయ్యేలాగా చెప్పటం కోసము సాధారణంగా ఎక్కువ marketing, sales professions, business owners కానీ పెద్ద పెద్ద డీల్స్లో కానీ చిన్న డీల్స్లో కానీ చెప్పేది ఏంటంటే బెనిఫిట్స్ ఏంటి, మీకు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఏమొస్తుంది, ఆర్ఓఐ గురించి చెప్తారు. రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్, మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే దానికి మీకు రిటర్న్గా ఎంత లాభం జరుగుతుంది అని. ఇదొక్కటే కాకుండా ఇంకో ఇంపార్టెంట్ అంశం ఉంది, అదేంటంటే సిఓఐ, కాస్ట్ ఆఫ్ ఇనాక్షన్. అంటే ఆర్ఓఐ అంటే నువ్వు ఇన్వెస్ట్ చేస్తే వచ్చే లాభాల గురించి చెప్తుంది. సిఓఐ అంటే నువ్వు యాక్షన్ తీసుకోకుండా, డెసిషన్ తీసుకోకుండా ఉంటే వచ్చే నష్టాల గురించి చెప్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకో చెప్పనా, ఒకవేళ నీకు గెయిన్ వస్తుంది, నీకు బెటర్ పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అనే ఆర్ఓఐ గురించి మాట్లాడితే దానికంటే కూడా ఎక్కువగా రెండు రెట్లు ఎక్కువగా రెస్పాండ్ అవుతారు ఒకవేళ చేయకపోతే నీకు వచ్చే నష్టం ఎలా ఉంటుంది అన్న దగ్గర. ఎందుకంటే మనిషి లాభం కోసం పనిచేయటం అనే అంశం కొంట నష్టం రాకుండా ఉండటం కోసం చేసే డెసిషన్స్ ఎక్కువగా ఉంటాయి, అప్పుడు చేసే ఎఫర్ట్స్ ఎక్కువగా ఉంటాయి, అప్పుడు మూవ్ అయ్యే విధానం మారుతుంది. అందుకే instead of getting pleasure to avoid pain, people take two times more effective decisions, two times more different new decisions, take more efforts. అందుకని ఆర్ఓఐ అనేది పాజిటివ్గా రిజల్ట్స్ ఇది నీకు అని చెప్తున్నాము. ఒకవేళ కాస్ట్ ఆఫ్ ఇనాక్షన్, నువ్వు ఇప్పుడు కనుక డెసిషన్ తీసుకోకపోతే వచ్చే నష్టం ఎంత భయంకరంగా ఉంటుంది అనేది కూడా యాడ్ చేస్తే దీనికి అవతల వాళ్ళు కదిలి అర్జెన్సీ ఫీల్ అవటం అనేది మొదలు పెడతారు. సో చిన్న టిపికల్ ఎగ్జాంపుల్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీలో కస్టమైజ్డ్ ట్రైనింగ్ చేయడం కోసం మీరు ఎంత తీసుకుంటారు? వన్ ల్యాక్ తీసుకుంటాము. అమ్మో వన్ ల్యాక్ అండి, మా బడ్జెట్లో అంత లేదు. Okay fine, no problem. మీ యొక్క యావరేజ్ డీల్ సైజ్ ఎంత? మా దగ్గర ప్లాట్స్ అమ్ముతామండి, యావరేజ్ ఒక పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఉంటుంది. Oh very good, great. So ఒక్కొక్క ప్లాట్కి ఒక ఇరవై లక్షల వరకు డీల్ సైజ్ ఉంది, వెరీ గుడ్. అయితే ఈ నంబర్ ఆఫ్ పీపుల్ ఎంతమంది మీ దగ్గర వర్క్ చేస్తున్నారు? ఓ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. ఓకే, సో మీ యొక్క క్లోజ్ రేట్ ఎంత ఉంది? క్లోజ్ రేషియో, క్లోజింగ్ రేషియో ఎంత ఉంది? ఎంతండి? ఒక two percent three percent. Okay, two three percent ఉంది, లేదా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఉంది, లేదా ట్వంటీ పర్సెంట్ ఉంది. ట్వంటీ పర్సెంట్ ఉందంటే పది మంది వస్తే ఒక ఇద్దరు కొంటున్నారు, పది మంది వస్తే ఇద్దరు కొంటున్నారు. If I can improve just two twenty percent to thirty percent, రెండు సేల్స్ వచ్చే బదులు మూడు సేల్స్ వచ్చేలాగా చేశాను అనుకోండి, అప్పుడు మీ యొక్క కంపెనీలో యాభై మంది ఆ క్యాపబిలిటీలోకి వస్తే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వన్ ఎక్స్ట్రా సేల్ చేయగలిగితే పర్ మంత్కి ఎంత అవుతుంది? ఇన్ని లక్షలు అవుతుంది, ఇన్ని కోట్లు అవుతుంది. సో ట్వంటీ ఫిఫ్టీ మెంబర్స్కి క్యాలిక్యులేట్ చేస్తే ఎంత అవుతుంది? ఎంత అవుతుంది. నెక్స్ట్ వన్ ఇయర్కి క్యాలిక్యులేట్ చేస్తే ఎంత అవుతుంది? చాలా కోట్లల్లో ఉంది. ఇప్పుడు లక్ష రూపాయలు అనేది ఎక్కువ అనిపిస్తుందా? ఇన్ని కోట్ల రూపాయల మిస్సింగ్ బిజినెస్ అనేది మిస్ అవుతుంది ఇదే టీమ్ తోటి అనేది జస్ట్ వన్ సింగిల్ సేల్ ద్వారా మనం ట్రాన్స్ఫర్ చేస్తే అంత మార్పు ఉంది. అదేవిధంగా మీ ప్రొడక్ట్లో మీ సర్వీసెస్లో కూడా యావరేజ్ డీల్ సైజ్ ఎంత, క్లోజింగ్ రేషియో ఏంటి, అది ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. తర్వాత ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎవ్రీ మంత్ ఇంత అయితే వన్ ఇయర్కి ఎంత అవుతుంది, ఈ క్యాల్కులేషన్స్ మీ పేపర్ మీద మీరు రాయండి. ఇప్పుడు అది రాసిన తర్వాత కాస్ట్ ఆఫ్ ఇనాక్షన్ అంటే డెసిషన్ తీసుకొని మార్పుని నేను కోరుకోకపోయి ఉన్నట్టయితే నాకు వచ్చే నష్టం ఎంత? ఇప్పుడు మీరు పెట్టే ఇన్వెస్ట్మెంట్ని చూస్తారా, వచ్చే రిజల్ట్స్ని చూస్తారా? లేదు నేను గ్యారంటీ రిజల్ట్ వస్తేనే పనిచేస్తాను అంటే ఈ ప్రపంచంలో ఏది గ్యారంటీ లేదు. అలాంటి లేని దాని గురించి, కంట్రోల్లో లేని అంశాల గురించి వర్క్ చేసే బదులు మనం కంట్రోల్లో ఉన్న అంశాల గురించి మాట్లాడదాం. జస్ట్ వన్ సేల్ ఎక్స్ట్రా వచ్చిన ఆ పర్టికులర్ పరిస్థితుల్లో ప్లాట్స్ అమ్మే ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ ఉందనుకోండి, వన్ సేల్ ఎక్స్ట్రా వచ్చినా that will be a great thing. ఆ ఎక్స్ట్రా వన్ వచ్చేలాగా ప్రతి ఒక్కళ్ళని ఎక్సలరేట్ చేసినప్పుడు మీ దగ్గర ఒక క్వాంటమ్ ఎఫెక్ట్ రిజల్ట్స్ వస్తాయి, కాంపౌండింగ్ రిజల్ట్స్ వస్తాయి. So cost of inaction, decision తీసుకోకపోవటం చాలామంది బిజినెస్ ఓనర్స్ని ట్రైనింగ్ అనే అంశాల మీద డెసిషన్ తీసుకోకపోవటం చంపేస్తుంది. వాళ్ళ బిజినెస్ని కావలసిన స్థాయిలో నిలబెట్టలేకపోతుంది. వాళ్ళు అలాగే ప్రొలాంగ్ అవుతూ దానివల్ల ఎక్కువ నష్టపోతున్నారు. సో ఈ ఎగ్జాంపుల్ కాస్ట్ ఆఫ్ ఇనాక్షన్ గురించి చెప్తూ మీకు ట్రైనింగ్ గురించి చెప్పాను. బట్ స్టిల్ ఇక్కడ ఏమవుతుంది, దీని ఎఫెక్టే కాదు, ఒకవేళ వన్ సేల్స్ ఎక్స్ట్రా వచ్చిందనుకోండి, వన్ ఇయర్ మొత్తానికి చాలా సేల్స్ ఎక్స్ట్రా వస్తున్నాయి అనుకోండి, ఈ చాలా సేల్స్ తీసుకున్న వాళ్ళు లైఫ్ టైం వాల్యూ ఎంత ఉంది అంటే ఒకసారి కొన్నవాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ కొనే అవకాశం ఉంటుందా, రిలేషన్షిప్ అలాగే కంటిన్యూ అవుతుందా, రిఫరల్స్ ఇచ్చే ఛాన్స్ ఉందా, వాటి వాల్యూ ఎంత, పేపర్ మీద అది కూడా రాయండి. అదంతా రాయించి వాళ్ళ కళ్ళ ముందే పెట్టే ఇన్వెస్ట్మెంట్కి తీసుకోకపోతే, డెసిషన్ తీసుకోకపోతే వచ్చే నష్టాన్ని ప్రజెంట్ చేయగలిగితే మీ ప్రోడక్ట్లో మీ సర్వీస్లో కూడా అద్భుతమైన సేల్స్ చేయొచ్చు my dear friends. So సేమ్గా ఉన్నప్పుడు ఉండే పెయిన్ అనేది చాలా భయంకరంగా ఉండి, చేంజ్ తీసుకుంటే, ఈ ప్రోడక్ట్ ఈ సర్వీస్ తీసుకుంటే మీకు వచ్చే లాభం అనేది, ఈ పెయిన్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనుకున్నప్పుడు అప్పుడు ఖచ్చితంగా సేమ్గా ఉండకుండా చేంజ్ చేయడానికి ఉపయోగపడతారు. కాబట్టి రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆర్ఓఐ అనేది పాజిటివ్గా చెప్తున్నప్పుడు వాళ్ళు కదిలే డెసిషన్ తీసుకునే, నిర్ణయాలు తీసుకునే విషయం తక్కువగా ఉన్నప్పటికీ దానికి రెండింతల రెట్లు డెసిషన్ తీసుకోవాలి అంటే ఇది తీసుకోకపోతే వచ్చే నష్టాల గురించి, ఆ ఇబ్బందుల గురించి కూడా మనము చెప్పాలి. So my dear friends, ఆర్ఓఐఏ కాదు సిఓఐ కూడా చెప్పాలి. మీ బిజినెస్లో మీ సేల్స్లో ఈ ఆర్ఓఐని చెప్పడమే కాకుండా సిఓఐని చెప్పడం ఏ విధంగా ఉపయోగించబోతున్నారు కింద కామెంట్స్లో తెలియజేయండి. Selling is easy if you know how. అమ్మటం చాలా సులభం ఎలాగో తెలిస్తే. I wish you all the best.